Chinni Kathalu Cheppanaకి స్వాగతం. అడవిలో చెట్టు మీద దెయ్యం ఒక చిన్న కథ. రామాపురం అని ఒక గ్రామం ఉండేది. గ్రామానికి చివర ఒక చిన్న అడవి ఉండేది. ఊరికి రావాలంటే ఆ అడవి దాటి రావాల్సిందే. అడవి నుంచి ఊరికి వెళ్ళాలంటే ఒక చెట్టును దాటి రావాల్సిందే. ఆ చెట్టుని దెయ్యాల చెట్టు అంటారు ఆ ఊర్లోని వాళ్ళు. అర్ధరాత్రి అయ్యేసరికి ఆ చెట్టు మీద నుంచి అరుపులు వినిపిస్తుంటాయి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి భూమి వాళ్ళని లోపలికి లాగేస్తుందని చెప్పుకుంటారు. రవి తన స్నేహితుడు రాజుతో ఆ ఊరు వచ్చాడు సెలవులకని. రవి చెల్లి రాజీ కూడా అక్కడే ఉంటుంది అమ్మమ్మ దగ్గర. రవి అమ్మమ్మ శాంతమ్మ రవిని రవి స్నేహితుడిని చూసి సంతోషించింది. అలాగే రాత్రిపూట అడవి వైపు వెళ్ళొద్దని చెప్పింది శాంతమ్మ. ముగ్గురికి పసుపు విభూది రాసింది శాంతమ్మ. ఒకవేళ భయం అనిపిస్తే గనక హనుమాన్ చాలీసా చదువుతూ ఆ భయాన్ని పోగొట్టుకోవచ్చని చెప్పింది శాంతమ్మ వాళ్ళకి. రవి మామయ్య రాజయ్య కూడా వాళ్ళకి చెప్పాడు అడవిలోకి వెళ్ళొద్దని. రవి ఆ మాటలకి ఎగతాళి చేశాడు. అయినా ఉత్సాహం ఎక్కువ, మరింత కుతూహలం ఎక్కువై అడవికి వెళ్దామని నిర్ణయించుకున్నాడు. రవి చెల్లి ఎంత వారించినా వినలేదు రవి. అయితే రాజు కూడా బయలుదేరాడు రవి వెంట. వాళ్ళిద్దరి వెంట బయలుదేరింది రవి చెల్లి రాజీ కూడా. అర్ధరాత్రి అయ్యాక ముగ్గురు కలిసి లాంతరు పట్టుకొని అడవి వైపు వెళ్ళారు. వారందరూ చెట్టు దగ్గరికి చేరుకోగానే అక్కడ వాతావరణం ఒక్కసారిగా చల్లగా మారింది. ఆకులు కదలడం ఆగిపోయింది. ఒక్కసారిగా మెల్లగా రవి రవి అని ఒక గొంతు వినిపించసాగింది. రాజు రాజీ ఇద్దరు భయంతో వణికిపోతూ ఎవరది అని కంగారుగా అరిచారు. రవి మాత్రం ధైర్యం తెచ్చుకొని ఎవరక్కడా, ఎవరున్నారు, బయటికి రండి అని గట్టిగా అరిచాడు. అంతలో చెట్టు దగ్గర నుంచి ఒక తెల్లని ఆకారం తెల్ల రంగు చీరతో పొడవైన నల్లటి జుత్తుతో వాళ్ళ దగ్గరికి రాసాగింది. ఆ ఆకారం రవిని చూసి ఇక నీ పని సరి అంటూ అరవసాగింది. రవి కాలి కింద ఉన్న నేల కదులుతున్నట్టు అనిపించి లోపలికి లాగివేస్తున్నట్టు అనిపించింది రవికి. ఒక్కసారిగా లాంతరు కూడా ఆగిపోయింది. రాజు రాజీ ఇద్దరు కేకలు వేయసాగారు భయంతో. హఠాత్తుగా రాజీకి అమ్మమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. తనతో పాటు తెచ్చుకున్న అగ్గిపెట్టెని వెలిగించింది. భయం వేసినప్పుడు ఏం చేయాలో అమ్మమ్మ చెప్పిన హనుమాన్ చాలీసా గట్టిగా పఠించసాగింది రాజీ. మంత్రాన్ని జపిస్తూనే లాంతర్ని కూడా వెలిగించింది రాజీ. చిన్న మంట కాస్త పెద్దదయింది. ఒక్కసారిగా ఆత్మ భయంతో వెనక్కి తగ్గి చెట్టు దగ్గరికి వెళ్ళి మాయమైపోయింది. రవి నిల్చున్న నేల కదలడం ఆగింది. ముగ్గురు ఇంకా అక్కడ ఆగకుండా భయంతో పరిగెత్తసాగారు ఇంటివైపు. అమ్మమ్మ చెప్పిన మంత్రం జపిస్తూ హనుమాన్ చాలీసా చదువుతూ ముగ్గురు పరిగెత్తసాగారు అక్కడి నుంచి వేగంగా. అమ్మమ్మ పెట్టిన విభూది పసుపు చెప్పిన మంత్రము తమల్ని కాపాడాయని అనుకున్నారు వాళ్ళు.
ఇంటికి చేరుకున్నారు క్షేమంగా ముగ్గురు. ఒకప్పుడు ఆ ఊర్లో అన్యాయం ఎదుర్కొన్న ఒక స్త్రీ ఆత్మ ఆ చెట్టుకు బంధించబడిందని రవి తెలుసుకున్నాడు తర్వాత. ఆ రోజు నుంచి రవి అలాంటి కథలు ఎవరన్నా చెబితే వారిని చిన్నబుచ్చి ఎగతాళి చేసేవాడు కాదు. తరువాత శాంతమ్మకి విషయం చెప్పారు ఇద్దరు. శాంతమ్మ విషయం విని భయపడింది. అడవిలో ఆ చెట్టు వైపు ఎవరు వెళ్ళినా వారి పేరు అలా పిలిచి భయపడుతుంది ఆ ఆత్మ. అందుకే నమ్మినా నమ్మకపోయినా ఎవరు కూడా అటువైపు వెళ్ళేవారు కాదు. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.